Cm Revanth Reddy గద్దెనెక్కినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలేదు. కేసీఆర్ ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టులను కూడా రిపేర్ చేయించిందే లేదు. కేసీఆర్ గద్దె దిగడంతో ఆగిన ప్రాజెక్టులు తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలేదు. ఒక్క కొత్త రోడ్డు కూడా వేసింది లేదు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్ చేసింది లేదు. పేద విద్యార్థులకు పోషక విలువల గల టిఫిన్ పెట్టింది కూడా లేదు. పోనీ కొత్త మెడికల్ కాలేజ్ అయినా కట్టారా అంటే అది కూడా లేదు.
వరద బాధితులకు సాయం ప్రకటించి చేతులు దులుపుకున్నారు. కాంట్రాక్టర్లకు ఇంకా నలభై మూడు వేల కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్తున్నారు. బకాయిలు పెరిగిపోతుండగా అప్పుల కుప్పలు తెప్పలుగా పేరుకుపోతున్నాయి. రుణ చెల్లింపులకు ఇరవై ఐదు ముప్పై ఏండ్లకు పొడిగించడంతో వడ్డీల భారం తడిసి మోపెడవుతున్నది. మరోవైపు రాష్ట్రానికి ఆదాయాన్నిచ్చే కీలక రంగాన్ని కాంగ్రెస్ పాలనలో తిరోగమనం వైపు సాగిస్తున్నది. సంక్షేమం అటకెక్కింది. పథకాల అమలు ప్రచారానికే పరిమితమయ్యింది. దీంతో ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయింది. సాధారణ పౌరులకు కూడా అప్పు పుట్టడం లేదు. వ్యాపారి పెట్టుబడికి రూపాయి దొరకటం లేదు. మరి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రోజూ ప్రభుత్వం తెస్తున్న అప్పులు ఎక్కడికి పోయాయి? వాటిని ఎందుకోసం వినియోగించినట్టు? ఇరవై రెండు నెలలుగా రోజు రోజుకి దిగజారుతూ పతనం అంచుకు చేరిన ఆర్థిక వ్యవస్థ వైఫల్యానికి కారణమెవరు? రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ వేగంగా పతనమవుతుందని ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత నాలుగు నెలల్లో మూడోసారి రాష్ట్రంలో నెగిటివ్ ద్రవ్యోల్బణం నమోదు కావటమే ఇందుకు సంకేతంగా పేర్కొంటున్నారు. గతంలో కేసీఆర్ సారథ్యంలో చోటు చేసుకున్న తెలంగాణ సమగ్ర సమ్మిళిత అభివృద్ధి ఫలితంగా అన్ని వర్గాల ప్రజలు లబ్ధి పొందారు. రైతు బంధు, గొర్రెల పథకం, పాడి బర్రెల పథకం తదితర పథకాలు అమల్లోకి తీసుకురావడంతో గ్రామాలకు వేల కోట్ల నిధులు చేరాయి. ఫలితంగా ప్రజల్లో తక్షణ కొనుగోలు శక్తి పెరిగింది. దీంతో స్థానికంగా ఆదాయ వనరులను సృష్టించగలిగారు. మాంసం, పాలు, చేపలు, రొయ్యలు, వరి, పత్తి, మొక్కజొన్న, పప్పులు, వేరుశనగలు, సోయాబీన్ లాంటి పంటలు ఉత్పత్తి గణనీయంగా పెరిగి రైతుల కూలీలకు ఉపాధి దొరికింది. దీంతో ప్రజల కొనుగోలు శక్తి పెరిగి సంపద వృద్ధి జరిగింది. గ్రామాలు కళకళలాడాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్ పై కక్షతో అనేక సంక్షేమ పథకాలను నిలిపివేసింది. నాలుగు వేల ఆసరా పెన్షన్, మహాలక్ష్మి కింద మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు, రైతు భరోసాకి పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేల సాయం, విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షలు, దళిత బంధువు కింద పన్నెండు లక్షలు తదితర నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. కానీ ఇవేవీ అమలు చేయలేదు. దీంతో గ్రామాలు నిధులు లేక వెలవెలబోతున్నాయి. గ్రామాల్లో కొనుగోలు శక్తి పడిపోయిందని ఆర్థిక నిపుణులు పేర్కొంటున్నారు. కేసీఆర్ పాలనలో దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న తెలంగాణ ఇప్పుడు తిరోగమనంలోకి వెళ్లడం, శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థ కాంగ్రెస్ పాలనలో నాశనమవుతుందనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. గతంలో బీఆర్ఎస్ పాలనలో ఆర్థికంగా దూసుకుపోయిన రాష్ట్రం I T, pharma, real estate రంగాలు ఇప్పుడు సిక్ ఇండస్ట్రీగా మారిపోతున్నాయని నిపుణులు చెబుతున్నారు. కాంగ్రెస్ పాలన ఎంత తొందరగా ముగిస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత త్వరగా కోలుకుంటుందని ఆర్థిక రంగ నిపుణులు తెలుపుతున్నారు. హైడ్రాతో రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నదని, సంక్షేమ పథకాలు అమలు కాకపోవడంతో గ్రామీణ ప్రాంత ప్రజల్లో కొనుగోలు తగ్గిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.